Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో దోశ చట్నీ చూపించబోతున్నానండి. దోశలేకి కొంచెము వెరైటీగా చేయబోతున్నాను. అది ఏంటి అనేది మీరు చివరిదాకా వీడియోని చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఇంగ్రీడియంట్ ఏంటనేది చివరిలో తెలుస్తుందండి. ఇప్పుడు చట్నీకి ఒక కడాయి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చిని వేసుకోవాలండి. తర్వాత సన్నగా తరిగిన టమోటా ముక్కలను కూడా వేసి వేయించుకోవాలండి. ఇలా దోరగా వేయించుకోవడం వలన టమోటా ముక్కలు మాడిపోకుండా ఉంటాయండి. అవి తొందరగా మెత్తబడడానికి కొంచెము ఉప్పును యాడ్ చేసి మనము వేయించుకోవాలండి. అప్పుడు టమోటా ముక్కలు తొందరగా మెత్తగా సాఫ్ట్గా అవుతాయండి. ఇలా వేయించుకున్న టమోటా ముక్కలను, పచ్చిమిర్చిని వేయించుకున్న తర్వాత చింతపండును కొంచెం వేసుకోవాలండి. మనకు ఎంత చట్నీ చేస్తున్నామో దానికి తగినంత చింతపండుని కూడా వేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా సన్నగా తరిగి వేయించుకోవాలండి. ఇలా టమోటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర, పచ్చి కొబ్బరిను సిమ్ములోనే పెట్టుకుని వేయించుకోవాలండి. అలా వేయించుకోవడం వలన చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి వేగిన తర్వాత పల్లీలను కూడా వేసుకోవాలండి. ఇందులోనే పల్లీలు వేసుకోవడం వలన చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి, సాఫ్ట్గా కూడా ఉంటుందండి. ఇలా చట్నీని వేయించుకోవడం వలన టేస్ట్ చాలా అదిరిపోతుందండి. హోటల్ స్టైల్లో కూడా ఉంటుందండి. మనం ఎప్పుడు చేసుకునే పల్లీల చట్నీల కంటే ఇలా మిక్స్ చేసుకుని చేసుకోండి, చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీల లెక్క కానీ దోశల లెక్క కానీ చాలా బాగా ఉంటుందండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం మనం వేయించుకున్న వాటిని అంతా మిక్సీలో వేసుకొని మనము కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా పట్టుకోని అవసరం లేదండి. చట్నీకి తగినంత ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, నేను చూపించే విధంగా ఇలా బరకగా పట్టుకుంటే మనము రోట్లో రుబ్బుకున్నంత టేస్ట్ వస్తుందండి. తర్వాత చట్నీకి పోపు పెట్టుకోవాలండి. పోపుకు తగినంత నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు వేసి వేయించుకోవాలండి. మినపగుండ్లు వేయించుకున్న తర్వాత మనము కరివేపాకును, ఎండు మిరపకాయలను వేసి వేయించుకోవాలండి పోపుకు. ఇలా పోపు వేయించుకున్న తర్వాత చట్నీకి చల్లారిన తర్వాత చట్నీలో మిక్స్ చేసుకోవాలండి. ఇలా పోపు పెట్టడం వలన చట్నీ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది పె పెసరట్లకి కానీ దోశలకి కానీ ఇడ్లీలకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. తరువాత ఇలా పచ్చి కరివేపాకును నీళ్ళల్లో రెండు మూడు సార్లు కడుక్కొని మిక్సీ పట్టుకుంటున్నానండి. దోశలేకి ఈ కరివేపాకు పేస్ట్ను వేయబోతున్నానండి. ఇదే ఇంగ్రీడియంట్ అండి, సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఇలా కరివేపాకు యూజ్ చేయడం వలన చాలా హెల్దీ బెనిఫిట్స్ మన శరీరానికి అందుతాయండి. ఇలా పచ్చి కరివేపాకు, జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ పట్టుకున్న దానిని మనం దోశ పిండి ముందు రోజే రుబ్బుకొని పెట్టుకొని ఉంటాం కదండి. ఉదయము దోశ వేసుకునే ముందర ఇలా పేస్ట్ చేసుకొని దోశ పిండిలో మిక్స్ చేసుకోవాలండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత, పేస్ట్ని వేసుకున్న తర్వాత కొంచెం వంట సోడాను వేసి బాగా పిండికి కలిపేటట్లు కలుపుకోవాలండి. కరివేపాకు వాడడం వలన కూడా దోశ వెరైటీగా ఉంటుంది, మనకు చేంజ్ అయినట్లు కూడా ఉంటుందండి. ఎప్పుడు వేసుకునే దోశలాగా కాకుండా ఇలా కరివేపాకు దోశను వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుందండి. ఉదయం తీసుకోవడం వలన ఇలా చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. ఇలా దోశ పిండిని తయారు చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత దోశ వేయడానికి పెనము వేడి చేసుకోవాలండి. పెనం వేడెక్కిన తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కతో అలా రుద్దడం వలన దోశ చాలా బాగా వస్తుందండి, క్రిస్పీగా కూడా వస్తుందండి. ఇప్పుడు మనము కరివేపాకు వేసుకొని పిండి చేసి తయారు చేసి పెట్టుకున్న పిండిని ఇలా దోశ పెనం మీద వేసుకొని పల్చగా దోశ వేసుకోవాలండి. చూడండి నేను చూ ఎంత పలచగా వేస్తున్నానో. ఇలా వేయడం వలన క్రిస్పీగా కూడా వస్తుందండి, దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత కొంచెం నెయ్యిని నూనెను వేసుకొని దోశని రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకోవడం వలన దోశ చాలా క్రిస్పీగా ఉంటుందండి, చాలా హెల్తీగా కూడా ఉంటుందండి కరివేపాకు వేయడం వలన. మీరు కూడా వేసుకోండి. ఎప్పుడు చేసుకునే ప్లెయిన్ దోశలాగా కాకుండా ఇలా కరివేపాకును వేసుకోవాలి చేసుకోండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఉదయం తీసుకోవడం వలన హెల్తీగా కూడా ఉంటుందండి. ఒకటి తినేవాళ్ళు రెండు తింటారండి, రెండు తినేవాళ్ళు మూడు తింటారండి దోశలు. ఇలా టేస్టీగా వెరైటీగా చేయడం వలన మనము కరివేపాకును పోపులలో వేస్తే తీసేస్తారు. ఇలా రుబ్బి పేస్ట్ లాగా వేసుకోవడం వలన అందరూ దోశని ఇష్టపడి తింటారండి, హెల్తీగా కూడా ఉంటుందండి. ఇలా వేసుకొని దోశ టేస్ట్ చేస్తున్నారండి.